అందరికీ welcome back to our channel recipe with Usha. ఈరోజు అయితే వంకాయ టమోటో గ్రేవీ కర్రీ అనేది చేసి చూచిపోతున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ రెండు టమాటాలు ఇలా వేసుకోవాలి. టమాటాలు ఎక్కువగానే వేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు పసుపు, రాళ్ళ ఉప్పు వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. టమాటాల్లో నుంచి వాటర్ వస్తాయండి. చూసారా, ఇక్కడ లైట్గా వాటర్ వచ్చినాయి. టమాటా కూడా కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకొని అడుగు నుంచి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని వన్ టేబుల్ స్పూన్ హాఫ్ కారం అయితే వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఈ ముక్కలకైతే one one and half spoon కారం అయితే సరిపోతుంది. ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అర గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకుని కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడైతే ఉప్పు కారం సరిచూసుకోవాలి. ఇక్కడేనండి, నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకని ఉప్పు వేసుకుంటున్నాను. కొత్తిమీర తరుగు వేసుకుని ప్రెషర్ కుక్కర్కి మూత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఆవిరి పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీకు ఇలా గ్రేవీగా రాకుండా ఇంకా వాటర్గా ఉంటే ఇంకొక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉడికించుకోండి. ఇప్పుడైతే లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత కొంచెం గ్రేవీ లాగా వస్తుందండి. ఇదిగో చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వచ్చిందో కర్రీ అయితే. ఇలా టైం లేనప్పుడు ప్రెషర్ కుక్కర్లో వంకాయ టమోటా గ్రేవీ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందు ఉంటాను. Recipe with Usha.